BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి kanyakaparameswari దేవస్థానంలో ప్రతిష్ట శతజయంతి ఉత్సవాలు. ఈ సందర్భంగా అనకాపల్లి kanyakaparameswari దేవాలయంలో ఆలయ నిర్వాహకులు ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. అనకాపల్లి పట్టణంలో 5 ఎకరాల విస్తీర్ణంలో kanyakaparameswari అమ్మవారిని ప్రతిష్ఠించి 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 2024 ఫిబ్రవరి 20 తేదీ భీష్మ ఏకాదశి రోజు 100వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా అనకాపల్లి kanyakaparameswari దేవస్థాన సంఘం వారు ప్రతిష్టా శతజయంతి ఉత్సవాలను ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి 20 భీష్మ ఏకాదశి రోజున 108 మహిళలచే 108 కలశాలతో శోభాయాత్రతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అమ్మవారి ఉత్సవమూర్తి యంత్రములకు కలశాభిషేకం, విఘ్నేశ్వర పూజ, ఆవాచనం, పరిషత్, దీక్షాధారణ నివేదన, తీర్థప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఫిబ్రవరి 21వ తేదీన నిత్య అర్చన, విశేష ఆరాధన, నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగును. ఫిబ్రవరి 22వ తేదీన నిత్య అర్చన, విశేష కుంకుమ పూజ, 1008 గాజులతో సహస్రనామార్చన, నీరాజన మంత్రపుష్పములు మొదలగు కార్యక్రమాలు జరుగును. ఫిబ్రవరి 23వ తేదీ పౌర్ణమి సందర్భంగా ఉదయం 5:30 గంటలకు నగర సంకీర్తన, గోపూజ, అమ్మవారికి అభిషేకం, నవకలశ స్వప్నము, హోమ కార్యక్రమము, నీరాజన, మంత్రపుష్పములు, తీర్థప్రసాద వితరణ, ప్రవచనములు మొదలగు కార్యక్రమాలు జరుగును. ఈ సంవత్సర కాలం పాటు ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కాలం పాటు 52 ఆదివారాలు సూర్య నమస్కారాలు జరిగినాయి ఆలయంలో నిర్వహించారు. ఈ శత సంవత్సర సందర్భంగా ప్రతి పౌర్ణమి నాడు విశేష కార్యక్రమాలు, అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు జరుగును. ఈ కార్యక్రమాలు శ్రీమాన్ శ్రీ రేజేటి రామాచార్యులు ఆధ్వర్యంలో జరుగునని ప్రతిష్టా శతజయంతి ఉత్సవాల చైర్మన్ కోరుకొండ బుచ్చిరాజు తెలియజేశారు. అనకాపల్లి kanyakaparameswari అమ్మవారి దేవస్థానం నిర్మించి 100 సంవత్సరాలలోకి అడుగుపెట్టిన సందర్భంగా 100 కేజీలతో అమ్మవారికి వెండి రథం తయారు చేసి అమ్మవారి జన్మదినానికి అందుబాటులోకి తీసుకొస్తామని నిర్వాహకులు తెలియజేశారు. అదేవిధంగా అనకాపల్లి చిన్న వీధిలో ఉన్న శ్రీ kanyakaparameswari దేవస్థాన సంఘం శ్రీ శ్రీ నిదురుపాటి వరహాలు గారి కళ్యాణ మండపం పునర్నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని తెలియజేశారు. ప్రతి సంవత్సరం విద్యావేతనం కింద సుమారు 2 లక్షల రూపాయలతో విద్యార్థులకు పుస్తకాలు అందజేస్తున్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారి ప్రాంగణంలో అన్నదానం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా అమ్మవారి శతజయంతి ఉత్సవాల కరపత్రాన్ని ఆలయ కమిటీ వారు విడుదల చేశారు.
తర్వాత వారు చెప్తారు. అందుచేత దీనికి శుభారంగా ఫిబ్రవరి 20, ఈ నెల 20వ తారీఖుని శోభాయాత్రను చేపట్టడం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అమ్మవారి ప్రతిష్టా శత జయంతి ఉత్సవాలు ప్రారంభం జరుగుతున్నాయి. ఈ సంవత్సరం అంతా చక్కగా జరుగుతాయి. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె కృపా కటాక్ష వీక్షణాలకి అందుకోవలసిందిగా కోరడం కోసం ఈ 20వ తారీఖు సాయంత్రం శోభాయాత్ర కూడా చేపట్టడం జరిగింది. ఈ ఏడాదంతా కూడా జరిగే కార్యక్రమాలన్నీ పూజ్యులు రేజేటి రామానుజాచార్యుల వారి మార్గదర్శకత్వంలో జరుగుతాయి. ఈ విశేషాలన్నీ కూడా ఈ ఏడాది మేము జరపబోయేటువంటి విషయాలన్నింటినీ, విశేషాలన్నింటినీ డాక్టర్ సురేష్ కుమార్ గారు మీకు తెలియపరుస్తారు. సావధానులై చిత్తగించవలసిందిగా కోరుతున్నాను.
నేటి సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అంటే మా అందరికీ తెలుసును మీరు ఎంత బిజీగా ఉంటారో.
రాజా.
అట్లాంటిది ఆదివారం నాడు పొద్దున్న మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు. ఈరోజు మన అధ్యక్షుల వారు చైర్మన్ గారు చెప్పినట్టుగా 100 సంవత్సరాలు పూర్తవుతుంది. మనం 1వ పుట్టినరోజుకి, 10వ పుట్టినరోజుకి, 20వ పుట్టినరోజుకి, 50వ పుట్టినరోజు, 60వ పుట్టినరోజు అనుకుంటేనే మనం ఎంతో ఘనంగా ఫీల్ అవుతాం. అట్లాంటిది ఒక సంస్థ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది, ఒక దేవాలయం 100 ప్రతిష్ఠ జరిగి 100 సంవత్సరాలు ఉంది అంటే ఆ సంస్థ యొక్క ఆవశ్యకత చుట్టుపక్కల ప్రజల్లో, ప్రజానీకంలో, సొసైటీలో ఎంతుందో ఆలోచించుకోవచ్చు. మా అందరికీ మాత్రం ఈ టైంలో మేము సభ్యులుగా ఉండడం ఒక నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఇక భీష్మ ఏకాదశి నాడు ప్రారంభమైంది మన దేవాలయం 1980.
రేపు భీష్మ ఏకాదశి అంటే 20వ తారీఖున మొదలవుతుంది. అప్పటి నుంచి ప్రతిష్టా శత జయంతి ఉత్సవాలు చేద్దామని చెప్పి నిర్ణయం. సరే, ఏం చేసాం ఏం చేద్దాం అనుకుంటే ఈ గత 100 సంవత్సరాలుగా ఈ దేవస్థానంలో అన్ని రకాల కార్యక్రమాలు జరిగినాయి. అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. రిప్రజెంట్ జిఎస్ స్వామి అవనివ్వండి, లేకపోతే ఏ స్వామివారు అవనివ్వండి, అందరూ ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉన్నవాళ్ళు కూడా ఈ మధ్యనే మన వాళ్ళందరూ అడుగుపెట్టి ఇక్కడ ఈ దేవస్థానంలో వాళ్ళ తాలూకా వైబ్రేషన్స్ మాత్రం దేవాలయంలో బాగా కనబడుతున్నాయి. సరే, ఇప్పుడు ఏం చేస్తాము అని చెప్పంటే మళ్ళీ రాబోయే 100 సంవత్సరాల దాకా ఈ దేవస్థానం చేసే కార్యక్రమాలు నిలిచి ఉండాలి అనే ఉద్దేశంతో శ్రీ రామాచార్యుల వారి ఆధ్వర్యంలో ప్రతి పౌర్ణమికి విశేష కార్యక్రమాలు చేద్దామని చెప్పి ఆలోచన. దానికి ప్రారంభ సూచకంగా రేపు 20న శోభాయాత్ర భీష్మ ఏకాదశి నాడు మొదలుపెట్టి 108 మంది మహిళలచే 108 కలశాలతో.
ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు బిల్లపాటి కృష్ణకుమార్, కార్యదర్శి కోరుపోలు జగదీశ్వరరావు, కోశాధికారి శ్రీ దరాల సోమరాజు, ఉత్సవ కమిటీ చైర్మన్ ఉప్పల శ్రీనివాసరావు, ప్రతిష్ఠ జయంతి ఉత్సవాల chairman Korukonda Buchiraju, co chairman doctor Grandhi Seshakumar, Nudurupati Tataji, Grandhi Manikyam తదితరులు పాల్గొన్నారు.